నమస్తే అండి, నేను రాజవర్ధన్ రెడ్డి, Dharthi Spk Farm నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు ఈ శనివారం, ప్రతి శనివారం ఎట్లయితే మనము కొత్త రైతులను, ఔత్సాహికులను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళను 5 లేయర్ ఫార్మింగ్ సిస్టంలో కానీ గో ఆధారిత వ్యవసాయం చేసే వాళ్ళను ఇన్వైట్ చేసి వాళ్లకు మనకు తోచిన కాడికి, మనకు తెలిసిన కాడికి వాళ్ళకి ఇచ్చి వాళ్ళను కూడా అటువంటి వ్యవసాయం చేయమని ప్రోత్సహించే భాగంగా విజయరామారావు గారి సూచనల మేరకు వారంలో ఒక రోజు ఇట్లా రైతులకు అవకాశం కల్పించమని అని అంటే నేను కూడా దానికి నిజంగా మంచిది. ఇది ఒక ఉద్యమం. ఈ ఉద్యమంలో ఏంటి మా ఉద్దేశం అని అంటే ముఖ్యంగా వినియోగదారులకు కల్తీ లేని విషరహితమైనటువంటి ఆహారం ఇవ్వాలి, వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉండాలి అనే ఒక ఉద్యమం ఇది. ఈ ఉద్యమంలో పాలు పంచుకుంటూ పాలేకర్ గారితో పాటు పాలేకర్ గారి ఉద్యమంలో మేమందరం కూడా సమిధలమై దానికి పనిచేయాలని చెప్పి ఒక ఉద్దేశంతోనే ఇది స్టార్ట్ చేయడం జరిగింది. ఇవాళ అందరూ యువ రైతులు, సార్ ఆల్రెడీ గోసేవ చేస్తున్నారు. వరంగల్ నుంచి సుధాకర్ గారు వచ్చారు, రవికుమార్ వచ్చారు, రాజశేఖర్ రెడ్డి గారు వచ్చారు, సారు సత్యనారాయణ గారు మహబూబ్నగర్ నుంచి వచ్చారు. ఇట్లా అందరూ, అమ్మాయి శ్రావణి అమ్మాయి వచ్చింది. వీళ్ళంతా ఇప్పుడు యాక్చువల్ గా ఈ చేంజ్ ఎవరికి రావాలి అంటే యంగ్స్టర్స్ చాలా చేంజ్ కావాలి. మేమంటే ఆల్మోస్ట్ ఆల్ నియర్ ఉన్నాము, కానీ ఇప్పుడున్న మిడిల్ ఏజ్ పీపుల్ వాళ్ళ పిల్లల కొరకు కంపల్సరీ ఇటువంటి వ్యవసాయం చేసి దీని ద్వారా పండించినటువంటి ఉత్పత్తులను పిల్లలకు పెట్టించి రోగం లేకుండా, అంటే ఆరోగ్యమే మహాభాగ్యం అనే దానికి నాందిగా అందరూ ఇటువంటి వ్యవసాయం చేయాలి. చిన్న వ్యవసాయదారులు కూడా వాడి వ్యవసాయ కమతంలో వాడు పనిచేస్తూ వాడు పండించుకొని అందరికీ ఆదర్శంగా ఉండాలని చెప్పి ఉద్దేశంతో చేస్తున్నటువంటి ఇటువంటి దానిలో ఇవాళ మా సారులందరూ వచ్చారు. ఈ సారులందరి అభిప్రాయం కూడా మనము కనుక్కుందాం. సార్, మీ అభిప్రాయం?
నమస్తే అండి, నా పేరు రాఘవన్, మహబూబ్ నగర్లో ఉంటాను. కోయిల్కొండ దగ్గర మనది ఒక గోసేవా క్షేత్రం ఉంది. అందులో అన్ని రకాల చెట్లు పెట్టినాము. కాకపోతే ఈ పాలేకర్ గారి విధానం 5 లేయర్ ఫార్మింగ్ విధానంలో అద్భుతంగా అన్ని రకాల మొక్కలు వస్తాయి. దీంట్లో మనకు కావాల్సిన కూరగాయలు కూడా పెంచుకోవచ్చు. సెల్ఫ్ సస్టైనబిలిటీ, స్వయం సమృద్ధిగా మొక్కలు పెంచుకునే ఈ పద్ధతిని తెలుసుకోవడానికి విజయరామ్ గారితో మాట్లాడినప్పుడు రాజవర్ధన్ గారు నెంబర్ ఇచ్చారు. సో నేను ఇక్కడికి వచ్చి సార్ గారిని కలిసి ఇక్కడ ఉన్న ఫార్మింగ్ చూసి చాలా అద్భుతంగా అనిపించింది. ఇటువంటి ఫార్మింగ్ కనుక చేసుకుంటే రైతు ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు. తన జీవితాన్ని ఆ ప్రకృతిలోనే గడుపుతూ ఆరోగ్యంగా ఉంటూ 10 మందికి 10 మంది ఆరోగ్యం గురించి కూడా పనిచేస్తున్నట్టు ఉంటుంది. రైతే రాజు అంటారు. ఆ రాజు కావాలంటే రాజు బయటికి వెళ్ళి అడుక్కోకూడదు. అడుక్కోకుండా ఉండడానికి ఇటువంటి ఫార్మింగ్ చాలా పనిచేస్తుంది. అందరూ ఇందులో భాగం పంచుకోవాలని ఆశిస్తూ నేను కూడా ఈ ఫార్మింగ్ ఇమీడియట్ గా స్టార్ట్ చేయబోతున్నాను. సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం అండి, నా పేరు సుధాకర్. నేను వరంగల్ పెరికేడు గ్రామం, రాయపర్తి మండల్, వరంగల్ గ్రామం నుంచి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన ప్రధాన ఉద్దేశము మా గ్రామము మరియు చుట్టుపక్కల గ్రామ రైతులను చైతన్యం చేయాలనే ఉద్దేశంగా ఇక్కడికి రావడం జరిగిందండి.
సార్ ఉండండి, ఉండండి,
దాని యొక్క నేను చెక్కగానుగ నూనెలు కూడా ఆల్రెడీ చేస్తున్నాను. మన వంటగదిలో ఉపయోగించే ప్రతి వస్తువు కూడా రైతే పండించుకొని ఆరోగ్యమైన ఆహారం పండించుకోవాలనే ఉద్దేశంతో నేను ఇక్కడికి రావడం జరిగింది. మరి ప్రతి మా చుట్టుపక్కల గ్రామం, మా గ్రామంతో పాటు మా చుట్టుపక్కల గ్రామస్తులను పాలేకర్ విధానంలోకి తీసుకొస్తాను ఖచ్చితంగా. ఆ విధానంలోకి వచ్చినప్పుడే మన దేశం సస్యశ్యామలం అవుతుంది. కనీసం ప్రతి ఒక్క రైతు వారి యొక్క కుటుంబానికి అవసరమైనటువంటి ప్రతి ఒక్క ఐటము, కూరగాయలు కావచ్చు, పప్పులు కావచ్చు, వరి కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు పండించి వాళ్ళ కుటుంబం వరకే ఇవ్వండి, ఎక్కువ అవసరం లేదు.
నేను చిన్న మీటింగ్లో ఉన్నా, చేస్తాను.
సరే, ఆ విధంగా ప్రతి వాళ్ళ కుటుంబంలోని ప్రతి వాళ్ళ అక్కకు, వాళ్ళ చెల్లెకు, వాళ్ళ అన్నయ్యకు, వాళ్ళ బావలకు అందరికి ఇచ్చి ఈ విధంగా రైతు వ్యవసాయం చేయగలిగితే మాత్రం వారికి ఎకనామికల్ గా సస్టైన్ అవుతాడు రైతు, అదే విధంగా మంచి ఆహారం కూడా అందించినట్టు అవుతుంది. మరి ఇవన్నీ నేను తెలుసుకునే భాగం లోపల ఈ రోజు మరి ఈర్లపల్లి గ్రామం రావడం జరిగింది. రాజవర్ధన్ జీ సార్ ఫామ్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ ప్రతి ఒక్క విషయాన్ని కూలంకషంగా నేర్చుకోవడం జరిగింది. సార్ కూడా ప్రతి మనకు అరటిపండు ఒలిసి నోట్లో పెట్టిన విధంగా ప్రతి విషయాన్ని మనకు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మరి సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. ముఖ్యంగా ఈ యొక్క విధానాలను, మరి విజయరామ్ గారి యొక్క విధానాలను, అదేవిధంగా పాలేకర్ యొక్క విధానాలను ముందుకు తీసుకుపోయి తెలంగాణను సస్యశ్యామలం చేసే మన అందరం కలిసి సస్యశ్యామలం చేయాలని కోరుతూ ముగిస్తున్నాను.
నమస్తే, నా పేరు సత్యనారాయణ, నేను మహబూబ్నగర్ నుంచి వస్తున్నాను. సో మెయిన్ ఇక్కడ వచ్చేది సుభాష్ పాలేకర్ చెప్పేది ప్రకృతి వ్యవసాయం. ప్రకృతి అంటే నేచర్. నవేడేస్లో నేచర్ని డిస్ట్రాయ్ చేస్తున్నాం. సో రీబిల్డ్ చేయడం ఎట్లాగా, ఆ నేచర్లో ఏమేమి ఉంటున్నాయి, ఆ నేచర్లో హెల్తీగా ఉండడం ఎట్లాగా, లైఫ్ స్టైల్. ఇప్పుడు మోడర్న్ ఎరా మొత్తం మెడికల్గా ఎంతవరకు సఫర్ అవుతున్నారు చూసుకుంటే ఆల్మోస్ట్ 90% ఎంతవరకు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, హెల్త్ క్రైసిస్. ఆ హెల్త్ క్రైసిస్ని మనం ఓవర్కమ్ చేయాలంటే ఓన్లీ ఫుడ్డే. మెడిసిన్లో ఏంటంటే కంటెంట్ ఉంటుందో మన ఫుడ్లో ఉండదు. దాన్నే స్పెషలైజేషన్ న్యూట్రిషనిస్ట్, డైటీషియన్ అంటున్నారు మోడర్న్ ఎడ్యుకేషన్ సిస్టమ్. సో అదే న్యూట్రియంట్స్ రిచ్గా ఉండాలంటే ఎట్లాంటి ఫుడ్, ఆ ఫుడ్ ఏ ప్రాసెస్లో కల్టివేట్ చేయాలి, అదే దేశీ సీడ్స్. మోడర్న్ ఎడ్యుకేషన్ ఏం చెప్తున్నారు? So students, agriculture students hybrids, genetically modified foods. So వాటి వల్ల ఏం ప్రాబ్లమ్స్ వస్తున్నాయి? 20 years I think maybe 2 decades use చేశాక వాళ్ళ నేచరే అంటే హ్యూమన్ నేచర్ డిస్ట్రాయ్ అవుతుంది. సో ఆ డిస్ట్రక్షన్ని రీఎస్టాబ్లిష్మెంట్ కావాలంటే దేశీ సీడ్సే, దేశీ వెరైటీ ఫుడ్ ఐటమ్స్ మాత్రమే సోర్సెస్ బెస్ట్. అదే మెడిసిన్. మోడర్న్ ఎడ్యుకేషన్ ఉండే హాస్పిటలైజేషన్, డిమానిక్ ఎడ్యుకేషన్ అంటే నేచర్ని డిస్ట్రాయ్ చేస్తూ సెల్ఫిష్గా మనం ఏం ఎర్న్ చేసుకోవాలి, ఫైనాన్షియల్గా అమౌంట్ రిచువల్నెస్ అంటారు. అదే నేచర్లోని ప్రీవియస్ అంటే 100 ఇయర్స్ బ్యాక్ కల్చర్ ఎట్లా ఉండేది, ఇండియన్ సిస్టమ్స్, అదే వేదిక్ అండర్స్టాండింగ్. సో ఆ వేదిక్ అండర్స్టాండింగ్ని ఇప్పుడు పాలేకర్ ప్రకృతి గో ఆధారిత, గో మీన్స్ గోమాత, ఆ మదర్ తర్వాత మదరేగా అంటారు. సో మదర్లో వన్ ఆఫ్ the best అంటే మనకి జన్మనిచ్చిన మదర్ తర్వాత మనకు అమ్మ లాంటిది గోమాత. వాటిని ప్రొటెక్ట్ చేస్తూ మన లైఫ్ స్టైల్ను మట్టిని ఆవుని నమ్ముకొని వ్యవసాయం ఏ ప్రాసెస్లో చేయాలి, అది పాలేకర్ గారు చెప్పే సిస్టమ్. సో ఆర్గానిక్ అంటే కాదు, మోడర్న్ ఎడ్యుకేషన్ అంటే స్టూడెంట్స్ నవేడేస్లో అందరూ ఆర్గానిక్ ఆర్గానిక్ అని అంటాను. ఆర్గానిక్ అనేది డిమాండ్స్, ఆ కెమికల్ ఫార్మింగ్ కన్నా చాలా హ్యాండ్ చేస్తుంది. ఆ సైన్స్ బ్యాక్గ్రౌండ్ తెలియకపోవడం వల్లే ఇప్పుడు వచ్చే పొల్యూషన్ ప్రాబ్లమ్స్ వీటన్నిటికి సోర్సెస్. వాటిని రీబిల్డ్ చేయాలంటే ఓన్లీ నేచర్, ఫారెస్ట్ ఓన్లీ. దాన్నే ఏమంటారు, హై డెన్సిటీ ఫారెస్ట్ అని అనొచ్చు. సో అట్లాంటి రీ ఎస్టాబ్లిష్మెంట్ కావాలంటే సో మాలాంటి వాళ్ళు యూత్ని కూడా ప్రమోట్ చేయాలి, ఇట్లాంటి ఎడ్యుకేషన్ని. సో ఇట్లాంటి యూనివర్సిటీ టైప్ బిల్డ్ చేయడమే ఈ ఒక రివల్యూషన్గా ఇప్పుడు స్టడీస్ అని అవ్వచ్చు, వర్క్షాప్లు కూడా కండక్ట్ చేస్తున్నాం. సో వీటిని చూస్తూ చాలామంది అవేర్నెస్ అయ్యి రావాలని కోరుకుంటూ సార్ లాంటి వాళ్ళని ఎక్స్పీరియన్స్ కూడా తీసుకొని ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
మాట్లాడుకున్నట్టుగా మనం ఇంకొక మణిరత్నం, మన పాలమూరు మణిరత్నం అనాలి ఆ అమ్మాయిని. వీరి శిష్యరికంలో సారు కోయిల్కొండ నుంచి వచ్చారు, రాఘవన్ గారు. వారి గురించి పరిచయం చేస్తారు. వారు ఏమేం శాస్త్రం నాకు కూడా అది తెలుసుకుని ఫస్ట్ టైం నేను ఇట్లు కూడా ఉంటుందా అని చెప్పి వింటున్నా. నాకు ఆస్ట్రాలజీ అంటే తెలుసు, జ్యోతిష్యం చెప్తారని తెలుసు, కానీ దానిలో కూడా ఇన్ని విభాగాలు ఉంటాయని తెలియదు. ఒకసారి మీరు ఇంట్రడ్యూస్ చేయండి.
నమస్తే అండి, నా పేరు రాఘవన్. మనకు భారతీయ శాస్త్రాలలో ఎన్నో రకాల విద్యలు ఉన్నాయి. అవి లుప్తమైపోతున్న రోజుల్లో ఈ సమయంలో మనకు కొన్ని యూనివర్సిటీస్ ఇప్పుడు సెంట్రల్ యూనివర్సిటీస్ రన్ అవుతున్నాయి. అయితే ఆ విషయంలో ఇష్టమై నేను చదువుకోవాలనుకున్నా, కాకపోతే అప్పుడున్న పరిస్థితుల్లో నేను చదవలేక ఉన్నప్పుడు నా దగ్గర చిన్నప్పటి నుంచి నా నా నాలెడ్జ్లో ఉన్నటువంటి అమ్మాయిని 10th తర్వాత అక్కడ తిరుపతి పంపించడం జరిగింది. అక్కడ యూనివర్సిటీలో సిద్ధాంత జ్యోతిష్యం చదువుకుంటూ PhD complete చేశారు. దాంట్లో తన మాటల్లోనే దాని విశేషాలు తెలుసుకుందాము. అది సిద్ధాంత జ్యోతిష్యం.
అచింత్య వ్యక్తరూపాయ నిర్గుణాయ గుణాత్మనే సమస్త జగదాధారమూర్తయే బ్రహ్మణే నమః. అందరికీ తెలిసినట్టుగా జ్యోతిష్యం అంటే చేయి చూడడము లేదా ఫలితము అలా కాదు. సిద్ధాంత, సంహిత, హోర అని 3 విభాగాలు చేశారు దాన్ని. సిద్ధాంత భాగం ఏంటంటే ఖగోళ భాగం మొత్తం. అంటే ఆకాశంలో గ్రహాలు, నక్షత్రాలు ఎంతెంత దూరంలో ఉంటాయి, ఎలా పరిభ్రమిస్తాయి అనే విషయాల గురించి సిద్ధాంతంలో ఉంటుంది. సంహిత భాగం ఏంటంటే భూకంపాలు, ప్రళయాలు, ఈ agriculture విషయాలు, వ్యవసాయం. ఋగ్వేదంలో ఎప్పటినుంచో ఉందన్నమాట. గ్రాఫ్టింగ్ గురించి, రెయిన్ హార్వెస్టింగ్ గురించి, వీటన్నిటి గురించి ఎప్పటినుంచో మన సంస్కృతంలో, మన సంస్కృతిలో భాగమై ఉన్నాయి. అవి ఇప్పుడు ఎవరో కనిపెట్టారు. అంటే రీసెర్చ్ చేసి వెస్ట్రన్ కల్చర్ ఎక్కువైపోయింది ప్రస్తుతానికి. దానికి అందుకోసం ప్రతి ఒక్కరు సంస్కృతం నేర్చుకోవాలి.
దీంట్లో వ్యవసాయంలో ఎటువంటి కార్తుల్ని బట్టే వ్యవసాయం చేసేవాడు.
హ్మ్.
అంటే
పూర్వం మనం అంతా
ఆ!
మన సిద్ధాంతము జ్యోతిష్యం లేకుండా ఏ పని జరిగేది కాదు.
కార్తీక మాసం, మార్గశిర
జ్యోతిషానయనం చక్షుః అంటారనమాట. అంటే ప్రతి ఒక్క విషయాన్ని మనం జ్యోతిష్యంతో చూడొచ్చు అనేది. అంటే నేత్రములాగా అని.
ఈ వ్యవసాయానికి శాస్త్రం ఎట్లా ఉపయోగపడుతుంది?
ఖచ్చితంగా ఉపయోగపడుతది. ఏ స్థిర నక్షత్రాలుంటాయి. స్థిర నక్షత్రాల సమయంలోనే ఈ మొక్కలు నాటాలి. ఆయుర్వేదం మొక్కలు గూడా కొన్ని జ్యోతిష్య నక్షత్ర దాన్ని బట్టే కోస్తారు గూడా. హ్మ్.
తర్వాత ఈ మనం కార్తులు అంటాం కదా, ఆ కార్తుల్ని బట్టి వ్యవసాయం చేసేవాళ్ళు.
అవును అవును అవును
ఈ వానలు మంచివి, ఈ కార్తులు బట్టి వానలు మంచివి అని చెప్పేవాళ్ళు.
అవును అవును అవును
ఈ రోజుల్లో ఏంటంటే అది లుప్తమైపోయింది.
అవును.
ఆ లుప్తమైపోయిన శాస్త్రం అంతా ఈరోజు మనకు దొరకాలి అంటే అంత ఈజీ కాదు. కానీ వీళ్ళు చదువుకున్న చదువు ఏంటంటే పూర్తి కూడా వేదిక్ నాలెడ్జ్ అనమాట.
వేదిక
అయితే ఇప్పుడు ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటంటే మనకి ఇప్పుడు నాసా తర్వాత శ్రీహరికోట వీటి గురించి చెప్తాం కదా, వాటికి వీళ్లకు అనుసంధానం లేకపోవడం.
అవును. అచ్చా అచ్చా.
వాళ్ళేమో వెస్ట్రన్ స్టైల్లో చూస్తారు, వీళ్ళేమో వేదిక్ స్టైల్. కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉన్న జ్ఞానంలో మూలమైన జ్ఞానం అంట. ఆ మూలమైన జ్ఞానం నుండి ఇవన్నీ వచ్చినాయి. వీళ్ళకి ఆ అనుసంధానం లేకపోవడం వల్ల కొంత ఇబ్బంది జరుగుతుంది. కానీ ఈ శాస్త్రం ఇప్పుడు కాదు, సనాతనం అంటారు. సనాతనం అంటే ఎప్పుడు నిత్య నూతనము, ఎప్పటి నుంచో ఉంది. సో అటువంటి జ్ఞానాన్ని తను పొందింది. ఈ జ్ఞానాన్ని అందరికీ పంచిపెట్టడానికి కొంత ప్రాజెక్ట్ చేస్తున్నాం మేము.
హ్మ్.
రైతులకు కూడా ఉపయోగపడేటువంటి కొంత వివరాలని కూడా మేము త్వరలో తెలియజేస్తాము.
ఇప్పుడు ఒకటండి, మనము కార్తుల ప్రకారంగా ఇంతకుముందు వ్యవసాయం అంతా చేసేదండి.
అవును.
ఇప్పుడు బాగా పెద్ద మనుషులు వాళ్ళు అసలు మాట్లాడలేని స్టేజ్కి వెళ్ళిపోయినారు. ఎప్పుడు మన ముత్తాతల కాలంలో బాగా చేసేవాళ్ళు, మన తాతల కాలంలో 50-50 చేసారు, మన నాన్నల కాలం అసలు లేనే లేదు. ఈ ఆ కార్తులు అవి చెప్పాలి అని అంటే అరే అప్పుడు మార్గశిరం బాగుండేరా, లేకపోతే ఆరుద్ర బాగుండే,
హ్మ్. హ్మ్. హ్మ్.
అవునవును.
ఈ కార్తీలకు తూకం పోయాలి, ఈ కార్తీలు ఇది అని చెప్పేవాళ్ళు.
అవునవును.
కానీ ఇవాళ ఉన్న ఈ కాలుష్యం దిక్కు నుంచి అన్నీ వెనక ముందర అవుతున్నాయి. కానీ మళ్ళీ మనం దాన్ని మంచిగా ఎప్పుడైతే ఆధునిక వ్యవసాయం వదిలేసి అత్యంత ఉత్తమమైన ప్రకృతి వ్యవసాయం చేయడం మొదలు పెడుతున్నామో, గో ఆధారిత వ్యవసాయం చేస్తున్నామో, దానికి కార్తులది కూడా చాలా ఇంపార్టెంట్.
ఖచ్చితంగా
అందుకొరకు మీరు దాన్ని మంచిగా ఒక్కసారి చేసి ఇస్తే మేము ఆ కార్తులను కూడా ఇట్లా కలిసిన వాళ్ళందరికీ చెప్పి మనం చెప్పే ఒక విషయం.
ఖచ్చితంగా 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 ఖచ్చితంగా
ఖచ్చితంగా దాని మీద ప్రయత్నిస్తున్నాము.
సార్.
వ్యవసాయ పంచాంగం అని ఇంతకు ముందే ఉంది.
ఆల్రెడీ గవర్నమెంట్ రిలీజ్ చేసేది
గవర్నమెంట్ నుంచి ఉంది. కానీ అందులో అవసరమైన విషయాలు, కొన్ని రైతులకి అనవసరమైన విషయాలు కూడా ఉంటున్నాయి. కాబట్టి మేమేంటంటే ఖచ్చితంగా రైతులకి ఇంపార్టెంట్‌గా ఏమేమి ఉన్నాయి అనేది మాత్రమే గుర్తించి ఒక రైతు పంచాంగం తయారు చేయాలని ఒక
అదొకటి.
Okay, very good అండి.
ఉద్దేశం.
విద్యార్థి పంచాంగం చేద్దాం అనుకున్నాం.
హ్మ్.
విద్యార్థులకు ఏమవసరం పంచాంగం అంటే జనరల్గా ఏదన్నా బలం చూసుకోవడానికి పంచాంగం పోతారు, అది కాదు అసలు యాక్చువల్ సైన్స్. అది ఏమి చేయాలి, ఏం చేయకూడదు, ఎప్పుడు చేయాలి అనే విషయాలన్నీ దాంట్లో పెంపొందించుంటాయి.
సైన్స్ వెరీ గుడ్ అండి. దాన్ని మోడర్నేట్ చేయాలి,
హ్మ్.
ఖచ్చితంగా.
ఇప్పటి అవసరాలకు అనుగుణంగా చేయాలి.
అవును
హ్మ్.
ఇంకొక డౌట్ అమ్మా, ఇప్పుడు నేను చాలామంది పెద్దవాళ్ళ దగ్గర విన్నా, అమావాస్య రోజు విత్తనాలు పెట్టాలి,
ఖచ్చితంగా పెడతాను.
అవును
పున్నం రోజు మందులు కొట్టాలి,
అవును.
అవును.
అది నిజమేనా?
నిజంగా నిజమే.
అయితే మేము అమావాస్య రోజే, ఇప్పుడు అమావాస్య వస్తుంది కదండి, అందుకొరకే మొక్కలు
ఆ! 30వ తారీఖు.
అంటే విత్తనాలని వెనకటికి మనం ఏదన్నా ధాన్యం ఉంటే కూడా దాన్ని ఆరబోసుకోవడము అమావాస్య రోజు చేసేవాళ్ళం.
పెడతాం 30.
కారణం ఏంటంటే సూర్యుని యొక్క ప్రభావం ఎక్కువ ఉంటుంది ఆ రోజు.
ఆ! సూర్యరశ్మి.
ఎస్.
సూర్య సంబంధంగా ఆ రోజు సూర్యుడు చాలా ఇదిగా ఉంటాడు అనమాట. ఆ రోజు మ్యాక్సిమం మబ్బు పట్టే ఛాన్స్ ఉండదు. అంటే ఇదంతా ఇక్కడ తెలుస్తుంది అంటే ఖగోళ శాస్త్రం తెలుస్తుంది. మనం ఏంటంటే ఈ శాస్త్రాలన్నింటి దూరమైన, ఆ దూరం కాకుండా
నేను పోయినసారి ఇష్టం వచ్చినట్లు వేసిన పల్లీలు, ఈసారి కావాలని ఆగి అమావాస్య రోజు పల్లీలు వేసినండి. అది నాకు చాలా తెగులు తక్కువ ఉంది.
ఉంటుంది ఉంటుంది ఉంటుంది.
ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు మీలాగా ప్రవర్తించాలండి.
Thank you, thank you అండి. సార్ మీరందరు మా క్షేత్రానికి వచ్చి మీ అందరి సలహాలు నేను పాటించాలి, నాకు తెలిసిన విషయాలు మీకు చెప్పాను, మీరు పాటించండి. అందరం కలిసి ఈ సొసైటీని, ఇప్పుడున్న విషమైనటువంటి సొసైటీని మార్చే ప్రయత్నం చేద్దామండి. ఎప్పుడైతే మనిషి మంచి ఆహారం తింటుండో, ఆరోగ్యమంతా ఆహారం తింటుండో, ఆరోగ్యకరమైన ఆలోచనలు వస్తాయి. ఆరోగ్యకరమైన ఆలోచనలు వచ్చినప్పుడు దాన్ని సమాజం చుట్టూ కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఆరోగ్యమే మహాభాగ్యం, దీన్నే బట్టి అన్నారు. కాబట్టి ఫస్ట్ మంచి ఆహారం ఇద్దామండి. వాడికి వేరే అంతా పోతే వేరే చెడు ఆలోచనలు వస్తాయి, ఈ మంచి ఆహారం ఇస్తే మంచి ఆలోచనలు వస్తాయి. తొందరలో భారతదేశంలో ముఖ్యంగా మనం తెలంగాణలో కోరుకుందాం, ఫస్ట్ మన ఊర్లో కోరుకుందాం. ఇక్కడ బాగు చేయడం అనేది మొదలు పెడితే మెల్లమెల్ల మెల్లగా ఇవాళ రాష్ట్రం, దేశం అంతా పాకే అవకాశం ఉంది. దేశంలో భాగంగా ఇప్పుడు మిజోరాం కానీ, సిక్కిం కానీ, అక్కడ ఆల్మోస్ట్ ఆల్ 75-80% మంచి ఆహారం తింటూ మంచి మంచి ఆలోచనలో ఉన్నారు. నార్త్లో ఇంకా 50% 60% దాకా వచ్చింది. ఒక దక్షిణ భారతదేశంలో వచ్చేవరకే ఇంకా పర్సంటేజ్ చాలా తక్కువ ఉంది. కాబట్టి ఇక్కడ మనమందరం ఇప్పుడు ఉద్యమిద్దాం, మనమందరం ఈ ఉద్యమంలో పాల్గొందాం. మీరందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుతూ, మీరందరూ కూడా దాన్ని డెవలప్ చేయాలని కోరుతూ, ఆల్రెడీ మీరు చేస్తుర్రు, మేము మీ శిష్యరికం చేస్తాం, అందరం కలిసి చేద్దామండి.
అయ్యో,
ఎవరు ఎవరు గొప్పలు కాదు.
మీరు అన్న మాటగానే శాస్త్రంలో ఉంది, తస్మాత్ అన్నమయం మనః, తస్మాత్ అన్నమయం మనః.
అదే
అన్నమయం అంటే మనం తీసుకునే ఆహారాన్ని బట్టి మనసు ఏర్పడుతుంది, ఆ మనసును బట్టే పనులు జరుగుతాయి, ఆలోచనలే మనసు. సో ఎటువంటి ఆలోచనలు వస్తాయంటే ఎటువంటి అన్నం తింటే అటువంటి ఆలోచనలు వస్తాయి.
ఆలోచన. రైట్,
సో ఆహారాన్ని మనము శుద్ధీకరణ చేసుకుంటే వాటి లోపల ఎటువంటి ఈ నెగిటివ్ ప్రభావాలు లేకుండా చేసుకోవాలి అంటే విత్తన శుద్ధి, గో ఆధారిత వ్యవసాయం. గోవు విశ్వానికి తల్లి, గావో విశ్వస్య మాతరః అంటారు. అటువంటి తల్లి నుంచి వచ్చినటువంటి ప్రోడక్ట్స్ని ఉపయోగించుకొని మనము ఈ వ్యవసాయం కనుక చేసి ఆహారాన్ని కనుక తీసుకుంటే ఎటువంటి దోషాలు లేకుండా అద్భుతమైనటువంటి మనసు కలుగుతుంది. మంచి మనసు కలిగితే మంచి సమాజం ఏర్పడుతుంది.
Thank you అండి, thank you very much.